అందరికీ నమస్కారం. మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కొద్దిగా ఆలస్యంగా అయినా సరే ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ ఉగాది రోజున పంచాంగ శ్రవణం అది విని ఉంటారు. అలాగే తమ తమ రాశి ఫలాలను కూడా చూసుకుని ఉంటారు. ఈ సంవత్సరం కొంతమందికి బాగుందని వచ్చి ఉండొచ్చు, కొంతమందికి బాగాలేదని, ఇంకొంతమందికి మిశ్రమ ఫలితాలని చాలా ఉంటాయి కదండి. అవన్నీ చూసుకొని ఎవరికైతే బాగాలేదు, మిశ్రమ ఫలితాలు ఇలా వచ్చి ఉంటుందో వాళ్ళు కొద్దిగా టెన్షన్ పడుతూ ఉండొచ్చు, భయపడుతూ ఉండొచ్చు. కానీ నిజం చెప్పాలంటే అండి, నాకు చాలాసార్లు అలా వచ్చిందండి, ఈ సంవత్సరం అస్సలు బాగోదని. కానీ నేను ఎప్పుడు దాని గురించి ఆలోచించలేదు, భయపడలేదు, బాధపడలేదు. మనం చేయాల్సిన పనిని సక్రమంగా, దేవుడికి పూజ చేసేటప్పుడు ఎంత శ్రద్ధగా చేస్తామో అంతే శ్రద్ధగా పనిని కూడా చేయటం, చేసేటప్పుడు ఆ పని మీదే ధ్యాస ఉండేలాగా ఒక ధ్యానం లాగా, మెడిటేషన్ లాగా చేయటము. అలా చేస్తే అండి ఎంత దోషం ఉన్నా కూడా అదంతా కొట్టుకుపోతుందండి. అలాగే మనం మాట్లాడే ప్రతి మాట, మన ఆలోచనలు, మనం చేసే ప్రతి పని మంచివై ఉండాలి. మంచివి కాకపోయినా పర్లేదు, కానీ ఎదుటి వాళ్ళని ఇబ్బంది కలిగించేవి లేకుండా చూసుకోగలిగితే చాలండి. ఎటువంటి దోషాలున్నా ఏమున్నా, అసలు మన రాశి ఫలాలు ఎలా ఉన్నా కూడా అవన్నీ కొట్టుకుపోతాయి. అంతా ఒక పాజిటివ్ ఆరా మన చుట్టూతా ఉంటుంది. దానివల్ల మనకి అంతా మంచి జరుగుతుంది. ఇది నేను స్ట్రాంగ్ గా నమ్ముతాను. అదే నమ్ముతూ వచ్చాను కాబట్టి నేను ఎప్పుడూ దానివల్ల ఇబ్బంది పడలేదు. అలాగే ఈ నూతన సంవత్సరంలో నా స్నేహితులైన మీ అందరితో కొన్ని ఆలోచనలను పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అంటే నేను చెప్తే మీరు విన్నట్టు అవుతుంది. కానీ నేను ఇన్ని సంవత్సరాల నుంచి గమనిస్తున్నాను కదండి, నా వీడియోస్ చూసే వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక తొంభై శాతం నేను ఎలా ఆలోచిస్తానో అలానే ఆలోచిస్తారు. మీరు ఎలా ఆలోచిస్తారో నేను కూడా అలానే ఆలోచిస్తాను. ఏదన్నా ఒక పది పర్సెంట్ తేడా ఉందంటే అది ఏదన్నా మన ఆహార, వ్యవహార, భాషా శైలిలో ఏదన్నా కొద్దిగా మార్పు ఉండొచ్చేమో తప్ప మిగిలిన ఆలోచనల పరంగా చూస్తే మాత్రం తొంభై శాతం ఒకేలాగా ఆలోచిస్తామండి. అది నాకు బాగా తెలుసు. అందుకనే నేను మీకు చెప్పాలనుకోవట్లేదు, మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నాతో నేరుగా మాట్లాడే అవకాశం ఉంటే మీరు కూడా నాకు ఇదే చెప్పేవాళ్ళేమో. మనము అందరము మన వంతుగా ఖచ్చితంగా ప్రకృతిని అభివృద్ధి చేయడానికి మన వంతు మనం చేయాలండి. నేను గత వారం రోజులుగా ఇదే ఆలోచిస్తున్నాను కాబట్టి ఇవాళ ఇదే చెప్పాను ఈ వీడియోలో. నిజం చెప్పాలంటే ప్రకృతికి సంబంధించిన ఏ విషయం చెప్పాలన్నా ఒక నాలుగు ముక్కల్లో రెండు నిమిషాల్లో చెప్పలేమండి. కాకపోతే ఒకటి చెప్తా అండి, ఒక మనిషి అనేవాడు భూమి మీద పుట్టాడు అంటే తన వంతు వినాశనం చేసే ఈ భూమి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్క మనిషి అలా చేస్తాడు, మిగిలిన ఏ జీవరాశి అలా చేయదు. సో ఇప్పుడు ఏది తప్పు ఏది కరెక్ట్ అని ఆలోచించే స్థితి నుంచి ఏది తక్కువ తప్పు ఏది ఎక్కువ కరెక్ట్ అని మనం మనం సమీక్షించుకొని మనం మనం ఆలోచించుకొని సాధ్యమైనంత తక్కువ తప్పులు చేస్తూ సాధ్యమైనంత ఎక్కువగా ప్రకృతికి అనుకూలంగా ఉంటూ బతకడం అనేది అలవాటు చేసుకోవాలి. దాని గురించి కనీస అవగాహన లేని వాళ్ళకి మనకు వీలైనంత అవగాహన కల్పిస్తూ ప్రకృతికి మనం ఏ విధంగా సహాయపడగలమో కొంచెం ఆ విధంగా సహాయపడుతూ ముందుకు వెళ్ళడమే అండి. అంతకన్నా ఏం చేయలేము. అందరూ ఇంగ్లీష్ న్యూ ఇయర్కి రకరకాల రెజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటారు కదండి. వాళ్ళు వెయిట్ తగ్గాలి, ఇంకేదో డైలీ ప్లానర్ పెట్టుకొని దాన్ని పాటించాలి, క్రమశిక్షణగా ఉండాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఇలాంటివి పెట్టుకుంటారు కదండి. అలాగే ఈ తెలుగు నూతన సంవత్సరాది రోజున మేము తీసుకున్న రెజల్యూషన్ ఏంటంటే అదొక లైఫ్ టైం రెజల్యూషన్ అండి. మేము బతికున్నంత కాలం, మా శరీరంలో ఓపిక ఉన్నంత వరకు మా పరిధిలో మేం చేయగలిగినంతలో ప్రకృతిని కాపాడటాన్ని ఒక ప్రాథమిక నైతిక బాధ్యతగా స్వీకరించి దానికోసం ఎంత చేయగలమో అంత చేయాలని అనుకున్నాము. మన సాంసారిక లౌకిక విషయాలు అనేవి చాలా కామన్ అండి, ఇవి రోజు నడుస్తూనే ఉంటాయి. కానీ ఆ పరిధిని దాటి ప్యారలల్ గా ప్రకృతిని కాపాడటం కూడా చాలా ఇంపార్టెంట్. మన వంతుగా మనం ఏం చేయగలమో అది చేసుకుంటూ ముందుకు వెళ్దాము. పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకుని అవి అవి చేయలేకపోయే కన్నా కూడా చిన్న చిన్నవి మన పరిధిలో మనం చేయగలిగిన చిన్న చిన్న మంచి నియమాలను పాటిస్తూ ప్రకృతిని కాపాడటంలో మన వంతు మనం సహాయపడదామండి. ఇదే నేను ఇవాళ వీడియోలో చెప్పాలనుకున్నాను. ఇంకా లాస్ట్ వీక్ అక్కడికి వెళ్ళాం కదా, వెళ్ళేటప్పుడే బాగా విపరీతమైన ఎండలో వెళ్ళాము. ఆ టైంకి వెళ్ళాల్సి వచ్చింది అనుకోకుండా. అసలు రోడ్డు మీద ఎండలో నడుచుకుంటూ వెళ్ళినంత వేడిగా ఉందండి బండిలో. వచ్చేసరికి విపరీతంగా తల బద్దలైపోయింది, హెడ్ ఏక్ వచ్చింది, తలనొప్పి భరించలేకపోయాను. ఆ తర్వాత అక్కడ లాస్ట్ వీక్ హైదరాబాద్ లో వర్షం పడింది, అక్కడ కూడా వర్షం పడింది కదండి. దానికి కొంచెం నేల తడిసింది కదా, ఆ పదును మీద రోటావేటర్తో దున్నించాము. అక్కడ నెక్స్ట్ చేద్దాం అనుకుంటున్నాను కదండి. ఇంకా అలాగే షేడ్ నెట్ వేయించాలనుకుంటున్నాను చెప్పాను కదా, ఆ షేడ్ నెట్ మెటీరియల్ వచ్చింది. ఆ షేడ్ నెట్ వేసే వాళ్ళతో కూడా చాలా మందితో మాట్లాడామండి. చివరికి ఒక్కళ్ళు దొరికారు. వాళ్ళు ఈ నెక్స్ట్ వీకెండ్ ఈ వీకెండ్ వస్తామని చెప్పారు. వాళ్ళు వస్తే కనుక ఆ పని స్టార్ట్ అవుతుంది. ఇంకా అది కాకుండా ఫైవ్ లేయర్ మోడల్ సంబంధించింది ఇవన్నీ కూడా మెల్లగా ప్రోగ్రెస్ అవుతున్నాయండి. ఇవన్నీ ఇప్పుడు నేను అనుకున్న టైంకి అనుకున్నట్టుగా చేస్తే గానీ నాకు మనశ్శాంతి ఉండదు చేసే వరకు. దానికోసమే వెయిట్ చేస్తున్నాను. లాస్ట్ వీక్ ఉగాది, రంజాన్ రెండు పండుగలు వచ్చినాయి కదండి. అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా ఆ టైంకి ఎవరు రాలేదు. అందుకే కొంచెం మళ్ళీ ఇలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి కొద్దిగా పనులు పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. కానీ నేను మాత్రం ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయని చాలా ఎదురు చూస్తున్నానండి. తర్వాత నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మొత్తం అవి నేను ఏం చేసినా సరే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటానండి.
సరే అండి, నా తర్వాత వీడియోలో కలుద్దాము. బాయ్.